కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి శివాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. మహిళలు భారీ సంఖ్యలో దీపాలు వెలిగించి తమ కోరికలు తీర్చాలని భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు. కార్తీక సోమవారం పురస్కరించుకుని పరమేశ్వరునికి మహన్యాస పూర్వక ఏకరుద్రాభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన, సాయంత్రం కార్తీక దీపాలు వెలిగింపు, ప్రత్యేక అలంకరణలు సెలవుగా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి శ్రీ కాళహస్తీశ్వరిని అలంకరణలో అమ్మవారు అర్ధనారీశ్వరి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సహకారంతో ఆలయ ఈవో ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ్ శర్మ విశేష జాలలతో వివిధ పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇక ఆధ్యాత్మిక వెల్లువల విరిసే కార్తీక మాసం భక్తుల హృదయాలను పవిత్ర పరిమళాలతో నింపుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి మహేశ్వర అంటూ దీపారాధనకు భక్తులు ప్రాధాన్యతనిచ్చి జీవితంలో చీకట్లను దీపం వెలుగుతో పారదోలాలని సంకల్పించారు. కార్తీక మాసంలో పూజలు, జపాలు, దీపారాధనలు చేస్తే సమస్త పాపాలు నశిస్తాయని, మహాపుణ్య ఫలాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. దీర్ఘ క్యూలలో నిలబడి భక్తులు స్వామివారి దర్శనం, ప్రత్యేక అలంకరణ, తిలకం, తీర్థ ప్రసాదాల స్వీకరణతో భక్తి పరవశంలో మునిగిపోయారు.